Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా క్రిస్మస్ సమయంలో మెగ్రిటో హాల్ ఏదైతే ఉందో ఛత్తీస్గఢ్ రాయపూర్లో ఒక పెద్ద మాల్లో, ఆ మాల్ పేరు మెగ్రిటో. ఈ మెగ్రిటోలో క్రిస్టియన్ సెలబ్రేషన్స్ కోసం చాలా మట్టుకు డెకరేషన్స్ అనేది చేయడం జరిగింది. ఈ డెకరేషన్ చేసిన తర్వాత బజరంగ్ దళ్, విహెచ్పి, అదేవిధంగా కొన్ని హిందూ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ వచ్చి ఆ ఏరియాలో ఉన్న లేకపోతే ఆ మాల్లో ఉన్న డెకరేషన్ కంప్లీట్గా ధ్వంసం చేశారు. ఆ వీడియోస్ అనేది బాగా వైరల్ అయ్యాయి. ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఏంటిదంటే, బజరంగ్ దళ్ విహెచ్పికి సంబంధించిన ఈ గ్రూప్ అరెస్ట్ అనేది చేయడం జరిగింది. గ్రూప్ అరెస్ట్ ఎలా జరిగిందో నేను మీకు ఈ వీడియో చూపెడతాను. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత అక్కడ ఉన్న బీజేపీ లీడర్ తాను ఏం మాట్లాడుతున్నాడో పాస్టర్ల పైన మీరు అది కూడా వినాలి. జస్ట్ ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
पुलिस कार्रवाई के विरोध में बजरंग दल के लोग, बजरंग दल का सामूहिक गिरफ्तारी का फैसला। जी हां, पुलिस कार्रवाई के विरोध में जेल भरो आंदोलन की तैयारी में है बजरंग दल। सिविल लाइन थाने में सामूहिक गिरफ्तारी देने की तैयारी है। तो मैग्नेटो मॉल में तोड़फोड़ पर एफआईआर दर्ज की गई और पुलिस ने मामले में 7 आरोपियों को गिरफ्तार किया है। मैग्नेटो मॉल में 24 दिसंबर को तोड़फोड़ की गई और वीडियो सामने आने के बाद पुलिस ने एफआईआर भी दर्ज की है। तो इस वक्त की बड़ी खबर आपको बता रहे हैं रायपुर से, जहां पुलिस कार्रवाई के विरोध में बजरंग दल आ गया है। बजरंग दल का सामूहिक गिरफ्तारी का फैसला भी सामने आया है।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ బజరంగ్ దళ్ వాళ్ళు ఏ విధంగా అయితే ఆ మెగ్రిటో షాపింగ్ మాల్లో ఎలా అయితే వాళ్ళు దాడి చేశారో సామూహికంగా వీళ్ళను అరెస్ట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళందరినీ సెంట్రల్ జైల్లో పంపిస్తున్నారు అని అంట. దీంతో వీళ్ళు ఒక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అయ్యి, ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వాళ్ళందరూ ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అయ్యి వాళ్ళు మతం కోసము అంటే వాళ్ళు చేసిన ఒక గొప్ప పనిని ప్రౌడ్గా ఫీల్ అయ్యి వాళ్ళు జైలుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. ఏది ఏమైనా కానీ వాళ్ళను జైల్లో వేయడము, వాళ్లకు చట్టపూర్వకంగా ఇలాంటి శిక్ష ఇవ్వడం అనేది అది చట్టం చూసుకుంటుంది. కానీ ఇక్కడ ఒక బీజేపీ నాయకుడు, అతని పేరు బహుశా రతన్ సింగ్ అనుకుంటాను, if I'm not wrong, నేను స్క్రీన్ పైన పెడతాను ఒకవేళ నేను ఏమైనా తప్పు చెప్తే. తాను చెప్తున్న మాట ఏంటిదంటే, మనకందరికీ తెలుసు ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారని. ఒకవైపు బీజేపీ వాళ్ళే అంటారు నక్సల్స్ మొత్తం క్లియర్ అయిపోయాయి, నక్సలైట్స్ ఎవ్వరు లేరు అని చెప్తారు. మరోవైపు ఇక్కడ బీజేపీ నాయకుడే చెప్తున్న మాట ఏంటిదంటే పాస్టర్లు అంట, బాగా వినండి, పాస్టర్లు అందరూ నక్సలైట్లతో కలిసి మత మార్పిడి చేస్తున్నారు అని కొత్త ఆరోపణ అనేది స్టార్ట్ అయింది. మొన్నటి వరకు అంబేద్కర్ వాది అన్నారు, గౌమాంసం అన్నారు, దాని తర్వాత ఇప్పుడు కొత్తగా నక్సలైట్లతో సంబంధం అని చెప్తున్నారు.
रहने वाली है। भूमिगत पास्टरों की गिरफ्तारी होनी चाहिए और छत्तीसगढ़ में नक्सलियों से जो पादरी है वो मिले हुए हैं। तो इस मामले पर क्या कुछ कहा है विधायक अजय चंद्राकर ने, सुन लीजिए।
तोड़फोड़ के आरोप में पुलिस कार्रवाई कर रही है और शायद 4-5 लोगों को पहचाना भी है उन्होंने। और जहां तक गिरफ्तारी है और उसका सवाल है, मैं कहता हूं बजरंग दल की गिरफ्तारी के पहले जो भूमिगत पास्टर है ना, उनकी गिरफ्तारी चिन्हित करके होनी चाहिए। जो नक्सली नेटवर्क टाइप ये पास्टर लोग भूमिगत प्रचार करते हैं, वो जनता के सामने प्रचार करें, तो ये भूमिगत कार्रवाई करने वाले के ऊपर कार्रवाई होनी चाहिए।
ఎవరైతే అండర్ గ్రౌండ్ అయిన పాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ నక్సల్తో కలిసి ఇలాంటి పనులు చేస్తున్నారని బజరంగ్ దళ్ వాళ్ళు చేస్తున్న ఒక ఆరోపణ. చూస్తున్నారు కదా, నాలుక ఎటైనా తిరుగుతుంది, ఎక్కడైనా మాట్లాడేస్తున్నారు, ఎవరికి ఏం తోస్తుందో అదే మాట్లాడేస్తున్నారు. మన క్రైస్తవుల పైన జరుగుతున్న దాడి మామూలుగా కాదు. ఈ క్రిస్మస్ టైంలోనే ఎంత దారుణంగా అయిపోయిందంటే 25th December నాడున శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు చనిపోవడం అనేది జరిగింది, మరణించడం అనేది జరిగింది. యూపీలో అసలు గవర్నమెంట్ హాలిడేనే డిక్లేర్ చేయలేదు, అంటే క్రిస్మస్ నాడున ఎలాంటి హాలిడే లేదు. ఇదే కేరళలో కూడా చేయాలని చూశారు, కానీ కేరళ వాళ్ళు ఈ మాటకు వ్యతిరేకంగా ఉండి కంప్లీట్గా హాలిడే తీసుకున్నారు. మనకందరికీ తెలుసు, we do love and respect Shri Atal Bihari గారు, కానీ ఆయన మరణించినందుకు ఒక రిలీజియన్కి సంబంధించిన ఒక హాలిడేని అలా రద్దు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఫ్రెండ్స్, మీరేమంటారు? రోజు రోజుకి క్రైస్తవులపైన జరుగుతున్న దాడులు, వాళ్ళ హాలిడేస్ని కూడా ఆపడానికి ట్రై చేస్తున్న కొన్ని రాష్ట్రాలు, అదేవిధంగా ఈ బజరంగ్ దళ్ వాళ్ళను జైల్లో వేయడం, వాళ్ళను సామూహికంగా అరెస్ట్ చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్? మీరే కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.